Hi friends, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే స్క్రీన్ పైన కనబడుతున్న గొర్రెలు అన్నీ అమ్మకానికి వచ్చినాయి అన్నమాట. ఇందులో పెద్ద పెద్ద గొర్రెలు వచ్చేసి 53 గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. వాటి పిల్లలు వచ్చేటప్పటికైతే 32 పిల్లలు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చాము. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు గొర్రెలు కనుక మన ఛానల్లో పోస్ట్ చేయాలి అనుకుని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాము. దానికి మీరు అనేది వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీరు చేశాక దాని అడ్రస్, దాని ప్రైజు గట్రా అన్నీ మాకు పెట్టారంటే మేమైతే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వాటి జిల్లా, మండలం, విలేజ్ అన్నీ కూడా మాకు మూడు సరిగ్గా వచ్చినాయి అంటే మేము ఇంకా పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీరు వీడియో తీసినప్పుడు మీ ఫోన్ అనేది కంపల్సరీగా అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది అయితే పక్కా తీయాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ గొర్రెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడదాం. ఈ గొర్రెలు వచ్చేటప్పటికి మొత్తం Nellore జుడిపి గొర్రెలు 53 గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. వీటికి పిల్లలు వచ్చేటప్పటికి అయితే 32 పిల్లలు అయితే ఉన్నాయి. దీని జత ధర వచ్చేసి అయితే 32,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే కాదు, మీరు ఎవరైనా సరే బేరం ఆడాలి అనుకుంటే కనుక ఆడొచ్చు ఫ్రెండ్స్. ఆయన నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చాము. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూర్ మండలం అన్నమాట. దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూర్ మండలం అన్నమాట. ఈ మొత్తం వచ్చేటప్పటికైతే 53 Nellore judipi గొర్రెలు ఉన్నాయన్నమాట. వాటికి పిల్లలు వచ్చేటప్పటికైతే 32 పిల్లలు అయితే ఉన్నాయి. జత ధర వచ్చేసి అయితే 32,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అందులో 18 నుంచి 2 నెలల లోపు పిల్లల లోపల ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చాము. చూసుకున్న ఫ్రెండ్స్, మొత్తం ఈ జత ధర వచ్చేసి అయితే 32,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే అది కాదు. మీరు ఎవరైనా సరే కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు.